హాయ్ ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇందులో ఏమేమి వేస్తాను అన్నది కూడా చూడండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఒక బంగాళాదుంప, అలాగే మనం బిర్యానీలో వేసుకునే మసాలాలన్నీ వాటర్ పోసి నానబెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. అందులో కొంచెం గరం మసాలా పొడి, మిరియాల పొడి కూడా వేసి నానబెట్టాను. అలాగే కొంచెం కరివేపాకు, చికెన్ మసాలా పౌడరు, బియ్యం అయితే కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టి మీరు బిర్యానీ క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీ. మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. వేసి కొంచెం అటు ఇటు వేయించుకోవాలి. అలా వేయించిన తర్వాత మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో మూత తీసి వేయించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతాయి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు వేయించుకుంటూ ఉండాలి. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న మసాలాలన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవైతే వాటర్లోంచి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వాటర్తో వేస్తే వేగవు కదా, అందుకే ఇలా తీసుకున్నవన్నీ ఈ వేయించుకున్న ఆనియన్లో వేసేయాలి. ఇవి కూడా కొంచెంసేపు వేయించుకోవాలి. ఎంత టేస్ట్ ఫ్లేవర్ వస్తుందంటే ఇలా నానబెట్టి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇవి కూడా ఒక 2 మినిట్స్ మూత పెట్టి వేయించండి. తర్వాత అవి కూడా వేగిన తర్వాత ఆలుగడ్డ అంటే బంగాళాదుంప కూడా అంటారు, అవి వేస్తున్నాను. అవి కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి వేగే వరకు. నేను విడిగా వాటరు మరిగిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే త్వరగా బిర్యానీ అయిపోతుందని. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తాను. ఇవి నానబెట్టిన వాటర్ కూడా అందులోనే వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ వేగాయి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసిన తర్వాత కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం అటు ఇటు తిప్పి వేయించుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ అని చెప్పాను కదా, అది కూడా వేస్తున్నాను లాస్ట్లో. చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి.
చికెన్ మసాలా పౌడర్ కూడా బాగా వేయించుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా ఫ్రెండ్స్? ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం అన్నీ వేగిపోయినాయి కదా, ఈ మరగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇవి ఇందులోకి పోసుకుందాము. ఎందుకంటే త్వరగా అయిపోతుందని పక్కన వేడి చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మూత పెట్టి వాటర్ అయితే మరిగించుకుందాము. సాల్ట్ కూడా వేస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ అయితే వేసుకోండి. అందరం ఒకే క్వాంటిటీలో చెయ్యం కదా, నా క్వాంటిటీని బట్టి నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి మరిగించాను. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు కడిగి నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులోకి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి, లేకపోతే బియ్యం అంతా ఒక సైడ్కు ఉండిపోయి మసాలాలు అవన్నీ బాగా పట్టవు. బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 విజిల్స్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. 3 విజిల్స్ అయితే సరిపోతాయి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట 3 విజిల్స్ వేయించుకుంటే. ఇగో బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీ. ఎలా వచ్చిందో, నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి వీడియోలు ఎన్నో పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఒకవేళ ఏమన్నా పొరపాట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు వాయిస్ అయితే బాగానే ఇవ్వగలుగుతున్నాను. ఇంకా ఇంకా బాగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. బిర్యానీ ఎలా ఉందో, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దీంట్లోకి చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను తర్వాత, చూడండి తప్పకుండా. Okay friends, thank you for watching.